ప్రైజ్ ది లార్డ్ అండి అందరికీ. వాక్యాలు ఎలా స్టిచ్ అవుతున్నాయో చూడండి. అందరికీ ప్రైజ్ ది లార్డ్. Yesu tho nenu ఛానల్కి ఆహ్వానం పలుకుతున్నాను. ఎవరైనా లైవ్లో వాక్యాలు ఎలా డిజైన్ అవుతున్నాయో చూడాలనుకుంటే లైవ్లోకి రావచ్చు. ఇది ఒక సేవకులు టేబుల్ మీద అంటే బల్లపాత్రల మీద కప్పడానికి ఇచ్చిన క్లాత్ ఇది. వాళ్ళు ఒకవైపు క్రాస్ ప్రింట్ చేసుకున్నారు. క్రాస్ ఇలాగ కుట్టించారనమాట. ఇదిగోండి, ఇది క్లాత్తో కుట్టించారు క్రాస్ని. వాక్యం ఆపోజిట్ డైరెక్షన్లో కావాలని అడిగారు. సో ఇటువైపు క్రాసు, అటువైపు వాక్యం కనిపించేటట్లు వేస్తారంట. దీన్ని ఎలా చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే బైబిల్ వాక్యాలు ఎంబ్రాయిడరింగ్ వర్క్తో కావాలి అని అంటే చాట్ బాక్స్లో చాట్ చేయండి. వెంటనే మీరు అడిగిన వాక్యాలు ఏ సైజ్ కావాలో, ఎలా కావాలో మీరు డీటెయిల్గా నాకు కామెంట్ బాక్స్లో చెప్పినట్లయితే అవి వర్క్ చేసి మీ ఇంటి అడ్రస్కి లేదంటే మీ మందిరం అడ్రస్కే పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, అందరికీ ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉంటాయి, సంఘ ప్రార్థనలు అవి ఉంటాయి. అందువల్ల ఎవరు లైవ్లోకి రాలేదనుకుంటున్నాను.
ఇది ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడి అని చెప్పెను. ఆ మాటని ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో మీ వాక్యాలు ఏవైతే కావాలనుకుంటున్నారో ఆ వాక్యాలు నాకు కామెంట్ బాక్స్లో, లేదంటే నేను నెంబర్ ఇస్తాను మీకు, ఆ నెంబర్లో మీరు వాక్యాలు ఏం కావాలనుకుంటున్నారో అవి నాకు చెప్పినట్లయితే నేను వాటిని వర్క్ చేసి మీ అడ్రస్కి పంపించడం జరుగుతుంది. ఇది అపోస్తులైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం అండి. ఇది ఒక సేవకులు ఇచ్చారు, వాళ్ళే క్లాత్ పంపించారు. దీనిపైన ఆల్రెడీ క్రాస్ కుట్టే ఉంది, క్రాస్ కుట్టుంది. ఈ క్రాస్ కూడా మనం ఎంబ్రాయిడింగ్ వర్క్ చేస్తాము. వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ క్లాత్ని క్లాత్తో క్రాస్ కుట్టించారు. సో ఒకవైపు వాక్యం అంటే ఇటువైపు ఇటువైపు క్రాస్ కనిపిస్తే అటువైపు వాక్యం కనిపించేటట్లు దీన్ని ఆపోజిట్ డైరెక్షన్లో వేయమన్నారు. అలా వేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా. ఈ ఒక్క వాక్యమే కాదండి, మీకు ఏమన్నా వాక్యాలు బల్ల బల్లపాత్రల మీద కప్పటానికి కానీ, పోడియం టేబుల్కి అంటే మెసేజ్ టేబుల్ ఉంటుంది కదా, పోడియంకి టేబుల్కి క్లాత్కి కానీ, లేదంటే ఫోటో ఫ్రేమ్స్కి కానీ, లేదంటే ఫ్యామిలీ ఫొటోస్కి గిఫ్ట్స్ ఇవ్వడానికి, సేవకులకి విశ్వాసులకి ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వడానికి కూడా ఫోటో ప్లస్ వాక్యం కలిపి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీకు కావాలంటే చేసి ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఒకే క్లాత్ మీద అంటే బల్లపాత్రల మీద కప్పే క్లాత్కి ఒకే క్లాత్ మీద మూడు వాక్యాలు కూడా వర్క్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే కనుక చాట్ బాక్స్లో చాట్ చేయండి. మీకు కావాల్సిన వాక్యాలు కూడా క్లియర్ చేసి ఇవ్వండి, చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే వాక్యాలు ఆర్డర్ చెప్పండి. ఇవ్వండి. చూస్తున్నారు కదా బైబిల్ వాక్యాలు, లెటరింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. చూస్తున్నారు కదా, లైవ్ ఇంకా క్లోజ్ చేసేస్తున్నానండి.